హాయ్ అండి అందరికీ. ఇదైతే ఈరోజు మినీ వ్లాగు. పొద్దున్నలోనే పనంతా కంప్లీట్ చేసుకొని స్నానం చేసి పిల్లలకైతే టిఫిన్ కూడా రెడీ చేసిన. ఇక రైస్ ఏం వండలేదు. శ్రద్ధ అయితే ఇవే తినేసి టిఫిన్ కూడా ఇవే పెట్టుకొని వెళ్తానది. నా కోసం అయితే చాయ్ పెట్టుకున్నా. నేను నిన్న నైట్ వీడియోలో అయితే చెప్పిన కదా, వచ్చేటప్పుడు అయితే ఏం తీసుకురాం, పోయేటప్పుడు అయితే ఏం తీసుకోం, కానీ మనకు నచ్చింది తినాలని చెప్పి. అదైతే మా అమ్మ మా బాబుని చూసి నేర్చుకున్నా. ఎందుకంటే మా అమ్మ మా బాబు అయితే చాలా కష్టపడ్డారు చిన్నప్పటి నుంచే. మా అమ్మకైతే 8 సంవత్సరాలు ఉన్నప్పుడే పెళ్ళయిందట. అప్పటి నుంచి అయితే మా అమ్మ మా బాబు ఇద్దరు కష్టపడ్డారు. నేను ఒకటే చెప్తా, మా అమ్మ అయితే హఠాత్తుగా చనిపోయింది. ఉన్నన్ని రోజులైతే ఎప్పుడు పని ఆ పని ఈ పని ఎనీ టైం పని చేస్తూనే ఉండు, పైసా సేవింగ్ చేసు, ఖర్చు అయితే అస్సలు చేయపోయేది. తినడానికి కూడా కనీసం ఒక 5 రూపాయలు గుడ్డు తెచ్చుకోవాలని తినాలంటే కూడా తినేది కాదు. ఇప్పుడైతే మా అమ్మ చనిపోయి 4 ఇయర్స్ వెళ్ళి 5 ఇయర్స్ కూడా పడడానికి వస్తున్నాయి. మా బాబు కూడా అంతే, ఏ పనైనా ఇప్పటికీ చేత కాకుండా కానీ ఏది వీలైనంత వరకు చేస్తూనే ఉంటాడు పని అయితే. తిండి విషయానికి వస్తే మాత్రం మా అన్న అన్ని తెచ్చి పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ మా బాబుకి ఏంటంటే అన్ని తినడానికి వీలు ఉండదు, అంటే డైజెషన్ అనేది సరిగ్గా కాదు. అన్నం ఎంత తింటాడు చెప్పన్న, మా చిన్నోడు ఎంత రైస్ తింటాడో అంత తింటాడు. కారం ఇట్లా అసలు ఏం తినడు. ఒక ఇష్టంగా తినేదంటే ఒక ఎగ్గు మాత్రమే తింటాడు. కాబట్టి మా అమ్మ అయితే ఉన్నప్పుడు తినలేదు, మా బాబు తిందామన్నా డైజెషన్ అనేది సరిగ్గా కావట్లేదు. అంతే నేను చెప్పేది ఏంటంటే కష్టపడాలి, తినాలి, సేవింగ్ చేసుకోవాలి, ఎంజాయ్మెంట్ కూడా అటు ఇటు పోవాలి, అంతే. అది ఫ్యామిలీ అంటే. తిండి తిండి అంటే తిండి కూడా మనం తెచ్చుకునేది లిమిట్గానే తెచ్చుకోవాలి. అలా అని చెప్పి మొత్తం రోజు మటన్ చికెన్ అని కాదు, కానీ
తిండికి మెండు పనికి లండు అన్నట్టు ఉండదు. పని చేయాలి, తినాలి, సేవింగ్స్ కూడా చేసుకోవాలి.
నన్ను అందరూ అంటారు కదా అక్క నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి, కానీ నేను నేర్చుకునే విధానం అన్నీ నాకు మా అమ్మ నేర్పినాయండి. నిజంగా చెప్తున్నా, మా అమ్మ గిట్ల ఇలా నేర్పపోతే నేను ఎట్లుండేదాన్ని.